ప్రపంచంలో 7 అనుకోకుండా జరిగిన సంఘటనల గురించి వింటే మీరు కూడా నిజంగా ఆశ్చర్యపోతారు. Globalchats Telugu ప్రేక్షకులకు స్వాగతం. నంబర్ 1, ఇది బ్రిటిష్ ఆర్మీకి చెందిన మేజర్ వాల్టర్ సమ్మర్ఫోల్డ్ యొక్క స్టోరీ. మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో అతను 1918వ సంవత్సరంలో యుద్ధ భూమిలో ఉంటాడు. అదే సమయంలో అకస్మాత్తుగా అతనిపై పిడుగు పడుతుంది. అది అతని వీపు నుండి కింది భాగాన్ని మొత్తం ప్యారలైజ్ చేస్తుంది. ఆ తర్వాత 1924లో రిటైర్మెంట్ తర్వాత అతను ఒక నది ఒడ్డున కూర్చుని ఫిషింగ్ చేస్తూ ఉంటాడు. మళ్ళీ అతని శరీరంపై పిడుగు పడుతుంది. అది అతని శరీరంలోని కుడి భాగాన్ని ప్యారలైజ్ చేస్తుంది. కానీ 2 సంవత్సరాల తర్వాత అతను పూర్తిగా నయమవుతాడు. అలా 4 సంవత్సరాలు గడిచిన తర్వాత మళ్ళీ అతనిపై పిడుగు పడుతుంది. అది మొత్తం శరీరాన్ని ప్యారలైజ్ చేస్తుంది. ఇది జరిగిన కొన్ని రోజుల్లోనే అతను చనిపోతాడు. కానీ అతని మరణం తర్వాత కూడా పిడుగు పడడం ఆగిపోలేదు. అతను చనిపోయిన 4 సంవత్సరాల తర్వాత అతని సమాధిపై పిడుగు పడుతుంది. అది అతని సమాధిని ముక్కలుగా చేస్తుంది. నంబర్ 2, ప్రముఖ అమెరికన్ రచయిత అయిన ఎడ్గర్ ఆలన్ పాయ్ తను రాసిన పుస్తకం the narrative of Arthur Gordon Pym of నాంటుకెట్లో ఒక కల్పిత కథను రాశాడు. దాంట్లో అతను సముద్రంలో భయంకరమైన తుఫాన్ తర్వాత తప్పిపోయిన నలుగురు నావికుల గురించి మాట్లాడతాడు. వారి దగ్గర తినడానికి ఏమీ లేకపోవడంతో ముగ్గురు స్నేహితులు కలిసి నాలుగవ వ్యక్తిని చంపి తింటారు. అతని పేరు రిచర్డ్ పార్కర్. కానీ 46 సంవత్సరాల తర్వాత 1884లో నలుగురు నావికులు సముద్ర ప్రయాణంలో నిజంగా తప్పిపోయారని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వారు తమ సొంత మనుషులలో ఒకరిని చంపి తిన్నారు. అతిపెద్ద ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ వ్యక్తి పేరు కూడా రిచర్డ్ పార్కర్. నెంబర్ 3, నెపోలియన్ మరియు అడాల్ఫ్ హిట్లర్ వారి కాలంలో అత్యంత క్రూరమైన పాలకులుగా పేరున్నవారే. వారి పాలనలో లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు. కానీ ఇద్దరి మధ్య కొన్ని సిమిలారిటీస్ కూడా ఉన్నాయి. ఉదాహరణకి ఇద్దరు కూడా వారు పాలించిన దేశాలలో జన్మించకుండా వేరే దేశంలో జన్మించిన వారే. అంతేకాకుండా నెపోలియన్ అధికారంలోకి వచ్చిన 129 సంవత్సరాల తర్వాత హిట్లర్ అధికారంలోకి వచ్చాడు. నెపోలియన్ సోవియట్లకు వ్యతిరేకంగా యుద్ధం ప్రారంభించిన సరిగ్గా 129 సంవత్సరాల తర్వాత హిట్లర్ కూడా సోవియట్లకు వ్యతిరేకంగా యుద్ధం ప్రారంభించాడు. అంతేకాకుండా నెపోలియన్ సోవియట్లకు వ్యతిరేకంగా యుద్ధంలో ఓడిపోయిన 129 సంవత్సరాల తర్వాత హిట్లర్ కూడా సోవియట్లకు వ్యతిరేకంగా యుద్ధంలో ఓడిపోయాడు. నెంబర్ 4, ఓహాయోకు చెందిన 15 ఏళ్ల బాలిక ఇద్దరు కవల పిల్లలకు జన్మనిస్తుంది. కానీ ఆమె చిన్న వయసు కారణంగా ఆమె పిల్లల్ని పెంచలేకపోతుంది. ఇద్దరు పిల్లలను ఓహాయోలో నివసిస్తున్న 2 వేరువేరు కుటుంబాలు దత్తత తీసుకుంటాయి. కానీ విడివిడిగా పెరిగిన తర్వాత కూడా ఆ ఇద్దరి సోదరుల మధ్య చాలా సిమిలారిటీస్ ఉండేవి. పెద్ద పెద్ద హ్యూమన్ బిహేవియరిస్టులు మరియు సైకాలజిస్టులు కూడా దీన్ని అర్థం చేసుకోలేకపోయారు. ఆ ఇద్దరు పిల్లల్ని దత్తత తీసుకున్న ఇద్దరు కుటుంబాల వారు కూడా వారి పిల్లలకు జేమ్స్ అని పేరు పెట్టారు. వారు స్కూల్లో చదవడం ప్రారంభించినప్పుడు ఇద్దరు పిల్లలకు కూడా ఫేవరెట్ సబ్జెక్ట్ మ్యాథ్స్ అయి ఉండేది. వారిద్దరూ పెద్దయ్యాక లిండా అనే పేరు గల అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. వారి వివాహం అయిన కొంతకాలం తర్వాత ఇద్దరు కూడా తమ భార్యల నుండి విడాకులు తీసుకున్నారు. మళ్లీ వివాహం చేసుకున్న ఆ ఇద్దరు అమ్మాయిల పేరు కూడా బెట్టి అని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు.
ఆ తర్వాత వారిద్దరు కూడా అబ్బాయి పుడతాడు. ఆ అబ్బాయిల ఇద్దరి పేరు కూడా జేమ్స్ ఆలన్ కావడం విచిత్రం. 49 సంవత్సరాల తర్వాత ఆ ఇద్దరు సోదరులు కలుసుకున్నప్పుడు వారి జీవితాల్లో జరిగిన కోఇన్సిడెన్స్ గురించి పంచుకున్నప్పుడు ఇద్దరు కూడా ఆశ్చర్యపోయారు. వీరిద్దరు కూడా దాదాపు ఒకే విధమైన జాబ్స్ చేసేవారు. వారిద్దరూ తాగే మద్యం బ్రాండ్ మరియు సిగరెట్ బ్రాండ్ కూడా ఒకటే అయి ఉండేది. అసలు ఇన్ని కోఇన్సిడెన్స్ ఇద్దరి కవలల మధ్య ఉన్నాయంటే ఆశ్చర్యం కలిగిస్తుంది కదూ. నెంబర్ 5, మే 21, 2001లో ఒక PC game launch అయింది. దాని పేరు డ్యూస్ ఎక్స్. ఈ గేమ్ స్టోరీలో అమెరికాలోని న్యూయార్క్ సిటీని చూపించారు. కానీ గేమ్ డెవలపర్స్ అనుకోకుండా న్యూయార్క్ సిటీలో ట్విన్ టవర్స్ని గేమ్లో యాడ్ చేయడం మర్చిపోయారు. గేమ్ కంపెనీకి తమ గేమ్లో న్యూయార్క్ సిటీ మ్యాప్లో వరల్డ్ ట్రేడ్ సెంటర్ను యాడ్ చేయడం మర్చిపోయారు అని తెలియగానే వారు ఆ గేమ్ కథను మార్చేశారు. రెండు ట్విన్ టవర్స్ కూడా టెర్రరిస్ట్ అటాక్లో ధ్వంసమైనట్టు చూపించారు. ఆశ్చర్యకరంగా గేమ్ లాంచ్ అయిన 4 నెలల తర్వాత సెప్టెంబర్ 2001న ఈ టవర్స్ ఉగ్రవాది దాడిలో ధ్వంసమయ్యాయి. దాంట్లో వేలాది మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. ఆ తర్వాత ఈ గేమ్ కూడా చాలా చర్చనీయాంశమైంది. నెంబర్ 6, ఈ ఇమేజ్ని శ్రద్ధగా చూడండి. మీకు కూడా వీరిద్దరూ కవలలు కావచ్చు అనిపిస్తుందా? కానీ ఇది నిజం కాదు. ఈ చిత్రంలో కనిపించే మొదటి మహిళ 1950 నాటి ప్రసిద్ధ ఈజిప్షియన్ నటి. ఆమె పేరు జుబేదా తార్వాడ్. రెండవ ఇమేజ్లో కనిపిస్తున్న మహిళ నేటి హాలీవుడ్ ప్రసిద్ధ నటి జెనిఫర్ లారెన్స్. ఆశ్చర్యంగా అనిపించే విషయం ఏంటంటే ఇద్దరు ముఖాలు ఒకేలా ఉండడమే కాకుండా వారిద్దరూ చేసే పని కూడా ఒకటే అయి ఉండడం. నెంబర్ 7, ఈ స్టోరీ యుగోస్లేవియాలో నివసించే ఫ్రాంక్ సాలిక్ అనే వ్యక్తి గురించి. అతన్ని ప్రపంచంలోని అత్యంత లక్కీ మ్యాన్ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే అతని జీవితంలో నమ్మడానికి ఆశ్చర్యంగా అనిపించే కొన్ని సంఘటనలు జరిగాయి. ఉదాహరణకి 1962వ సంవత్సరంలో రైల్లో ఎక్కడికో వెళ్తుండగా రైలు ప్రమాదవశాత్తు నదిలో పడిపోయి 17 మంది ప్రాణాలు కోల్పోతారు. కానీ సాలిక్ ఈ ప్రమాదం నుండి బయటపడతాడు. అతని ఒక చెయ్యి విరిగిన తర్వాత కూడా అతను నది నుండి ఈదుకుంటూ బయటకు రాగలుగుతాడు. ఇది జరిగిన ఒక సంవత్సరం తర్వాత 1963లో సాలిక్ విమానంలో ప్రయాణిస్తున్నప్పుడు ఆ విమానం కూలిపోతుంది. కానీ సాలిక్ కళ్ళు తెరిచి చూసేలోపు అతను ఆసుపత్రిలో ఉంటాడు. ఎందుకంటే ప్రమాదం జరిగిన సమయంలో అతను విమానం నుండి ఎగిరి గడ్డి కుప్పపై పడిపోతాడు. తర్వాత 1966లో అతను బస్సులో ప్రయాణిస్తున్నప్పుడు ఆ బస్సు కూడా ఒక ప్రమాదానికి గురవుతుంది. అందులో నలుగురు మరణిస్తారు. కానీ అందులోంచి సాలిక్ బయటపడతాడు. ఆ తర్వాత 1970లో అతను తన కారులో ఎక్కడికో వెళ్తుండగా అది అకస్మాత్తుగా మంటలో చిక్కుకుంటుంది. ఆ తర్వాత అతని కాలు కూడా విరిగిపోతుంది. కానీ ఆ కారు పేలుడుకు ముందు అతను ఆ కార్ని వదిలి బయటకు వచ్చేస్తాడు. అలా ఆ ప్రమాదం నుండి కూడా అతను బయటపడగలుగుతాడు. అదే విధంగా 1995లో అతను మరొక బస్సు ప్రమాదం నుండి బయటపడతాడు. 1996లో సాలిక్ మరో ట్రక్ ప్రమాదం నుండి కూడా బయటపడతాడు. అంతేకాకుండా 2003లో అతను మొదటిసారిగా లాటరీ టికెట్ కొన్నప్పుడు అందులో $1 మిలియన్ గెలుచుకుంటాడు. అందుకే అతన్ని ప్రపంచంలోనే అత్యంత లక్కీయెస్ట్ మ్యాన్ అని పిలుస్తూ ఉంటారు. అయితే కొందరు అతన్ని దురదృష్టవంతుడు కూడా అంటారు. ఎందుకంటే అతను ఇన్ని ప్రమాదాలకు గురయ్యాడు కనుక. సో ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ చేయండి. ఒకవేళ మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి ఉంటే మా గ్లోబల్ చాట్స్ తెలుగు ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి Intresting వీడియోస్ మిస్ కాకుండా ఉంటారు. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching.